ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512.
ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ, అమ్మ ఒడిలో ఉన్న పసిబిడ్డను తాకు బిడ్డ, ఉదయానికల్లా నీ జీవితాన్ని మార్చే గుడ్ న్యూస్, అంటే ఊహించిన గుడ్ న్యూస్ వింటావు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎటువంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నేను లేకుండా ఎలా అయితే నువ్వు ఉండలేవో అలాగే నీ సాయి తండ్రి కూడా నువ్వు లేకుండా నేను ఒంటరినే కదా. నా చేతులతో నిన్ను మోస్తానమ్మా. నీ కర్మలన్నీ కూడా తొలగించేలా నేను చేస్తాను. రాత్రి పగలు నిన్ను ఒక నిధిలాగా కాపాడుకుంటాను బిడ్డ. ఎవరి దగ్గరైతే నీ కష్టం సమస్యలు చెప్పుకుంటావో వారి నుంచే నీకు పరిష్కారం నీ బాబాని చూపిస్తాను. ఎవరినైతే నిన్ను వెతుక్కుంటూ వెళతావో వారిలోనే నన్ను తప్పకుండా నీకు కనిపించేలా చేస్తాను తల్లి. వారే నీకు ఎదురొచ్చి అంటే ధైర్యమైనటువంటి మాటలు చెప్పేలా చేస్తాను. ఏదో ఒక రూపంలో నీ ముందుకు వచ్చి నిన్ను ఎప్పుడు కూడా ఒక కంట కనిపెడుతూ సన్మార్గంలో నడిపిస్తూ ఉంటాను బిడ్డ. నీకు ఎటువంటి కష్టం లేకుండా చేస్తాను. ఇప్పుడు కష్టం అనుభవిస్తున్నటువంటి పరిస్థితులు వస్తున్నాయి. వాటిని తట్టుకోవాలన్నా అంటే అవి తట్టుకోవడం చాలా కష్టమని బాధపడుతున్నా బిడ్డ. ఇప్పుడు నీకు వచ్చింది పెద్ద కష్టమే, నీకు వచ్చింది పెద్ద కష్టమే బిడ్డ. నేను ఒప్పుకుంటాను. తట్టుకోవడం కూడా కష్టంగా ఉంది, అది కూడా ఒప్పుకుంటాను. కాకపోతే ఇప్పుడు నీకు దేవుడి యొక్క అనుగ్రహం నీపైన ఉంది బిడ్డ. నువ్వు ఎప్పుడైతే చంటి బిడ్డను తాకావో, అమ్మ ఒడిలో ఉండినటువంటి చంటి బిడ్డను తాకావో, నీకున్నటువంటి కష్టాలు కన్నీళ్ళు అన్నీ కూడా పటాపంచలైపోతాయి. మనోధైర్యం లేని వాళ్ళే ఓడిపోతారు. కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా మనోధైర్యంతో ఉండు. నా బిడ్డ అడగకుండా అన్ని విషయాలు చేసే నేను ధైర్యాన్ని కూడా నూరిపోయకుండా ఉంటానా? కాబట్టి ఈ విషయాలన్నీ కూడా నేను నీకు తెలియచేయడానికి నీ బాబాని నీ ముందుకు వచ్చాను తల్లి. ఈ గురువారం రోజు నీ కష్టకాలం తీరిపోయిందని చెప్పడానికి వచ్చాను. నా చూపు ఎప్పుడు కూడా నీ మీదే ఉంటుంది. నీకు మంచి జరగాలని ఒక ఆతృతతో ప్రతిసారి కూడా ఒక కంట కనిపెట్టుకుని ఉంటాను బిడ్డ.
నా శరణాగతి పొందుతావు. నా శరణాగతి పొందిన వాళ్ళ కోరికలు నెరవేర్చేందుకు నేను ఎప్పుడు కూడా ముందుంటానమ్మా. నీకు ఆపదలో ఉన్న సమయంలో, కష్టం కలిగిన సమయంలో ఏదో ఒక రూపంలో చేదోడు వాదోడుగా నీకు లాభంగా ఉంటాను. ఇన్నాళ్ళు పడిన కష్టాలు, సమస్యలు, నీ మనసు ఎంతగానో కృంగిపోయింది కదా బిడ్డ. ఇప్పుడైనా సరే ఆ యొక్క కష్టకాలం అంతా కూడా మాయం చేసేలా నేను చేస్తాను. ఇక నుంచి నిన్ను ఆఖరి వరకు కూడా తోడుగా ఉంటాను తల్లి. ప్రశాంతంగా నీకు తోడుగా ఉంటాను. నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అది నీ చేతికి చేరేలా నేను చేస్తాను. నీకు ఒక సమస్య వచ్చిందని ఎవ్వరి దగ్గర కూడా చెప్పుకోవద్దు. నీ సమస్య ఇతరులకు చెబితే వారు ఓదార్పునిస్తారో లేదో తెలియదు, కానీ తర్వాత నేను ఎప్పుడు కూడా దెప్పు పొడుస్తూనే ఉంటాను. నువ్వు కష్టకాలంలో ఉన్నప్పుడు నేనే నీకు మంచి మాటలు చెప్పి నేను ఈ స్థితికి తీసుకురా వచ్చాను. నువ్వు ఇలా ఉండడానికి కారణం నేనే అని అనుక్షణం కూడా నీ యొక్క కష్టం, నీ యొక్క శ్రమ అంతా కూడా వారి క్రెడిట్లా భావించి నువ్వు ఈ స్థాయిలో ఉన్నావు, జీవిస్తున్నావంటే దానికి కారణం వారే అని అందరితో కూడా దెప్పు పొడుస్తూ ఉండారు. అలాగే నీతో కూడా ఎప్పటికప్పుడు ఏదో ఒకటి అంటూనే ఉంటారు కదా బిడ్డ. కాబట్టి నీ యొక్క కష్టం, బాధ ఏదైనా ఉంటే నాకు మాత్రమే చెప్పుకో, ఇంక ఎవరికి కూడా చెప్పుకోవద్దమ్మా. ఇంకా ఎవరు కూడా నిన్ను ఆర్చేవారు ఉండరు, తీర్చేవారు ఉండరు. కొంతమంది నీ యొక్క బాధ చెప్పి నీ బాధకు సమస్య పరిష్కారాన్ని, అంటే సమస్యకు దాని యొక్క మార్గాన్ని చెప్పి నిన్ను ఆ తర్వాత నువ్వు సంతోషంగా ఉన్నప్పుడు నిన్ను దెప్పి పొడుస్తారు. మరి కొంతమంది నువ్వు బాధ చెప్తుంటే లోపల చాలా ఆనందపోయిపోయి బయటకు మాత్రం దుఃఖం ఉండేలా నటించి వారు ఇంకా ఇంకా నిన్ను ఇలా ఇంకా మాటలతో కృంగతీయాలా ఎలా అని, నిన్ను ఎలా అయినా సరే వెనక్కి లాగాలని వారికి అవకాశం నువ్వే ఇచ్చేదాని అవుతావు. కాబట్టి బిడ్డ, ఎప్పుడు కూడా నీ యొక్క కష్టం, బాధ, సమస్య ఏదైనా సరే నాకు తప్ప ఎవ్వరికీ చెప్పొద్దు బిడ్డ. అప్పుడే నీ జీవితం అనేది ఆనందంగా, సంతోషంగా ఉండబోతుంది. ఇక నీకొచ్చినటువంటి కష్టాలన్నీ కూడా మాయం చేస్తానమ్మా. ఎప్పుడైతే చంటి బిడ్డను తాకావో ఆ చంటి బిడ్డ మనస్తత్వం నీ మనస్తత్వం ఒకటేనమ్మా. మీ ఇద్దరికీ కూడా ఎటువంటి కల్మషం కూడా ఉండదు. ఎటువంటి అంటే ఇంకొకరి దగ్గర నుంచి ఏదైనా లాక్కుందాము, ఇంకొకరికి ఏదైనా అన్యాయం చేద్దాము, ఇంకొకరికి చెడు మాటలు చెప్పి ఓ దొంగ అంటే మాయ మాటలు చెప్పి ఏదైనా వారి ముందు నాటకాలు ఆడదామని నీకు అలాంటి ఉద్దేశం ఉండదు బిడ్డ. కాబట్టి ఎప్పటికైనా సరే సంతోషంగా ఉండు, మనోధైర్యంతో ఉండు బిడ్డ. నువ్వు ఈ సాయి బిడ్డవి, గెలవడానికి పుట్టావు కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా గెలుస్తూనే ఉంటావమ్మా. ఆ గెలుపుకు అందించే బాధ్యత కూడా నాది. అర్థమైంది కదా తల్లి? ఇకనైనా సరే ఆనందంగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.